అండి, Srija అయితే ఎలిమినేట్ అయిపోయింది, బజ్ కూడా అయిపోయిందని న్యూస్ అయితే. Srija ఎలిమినేషన్ అన్ఫేర్ అనుకుంటున్నారా, ఫేర్ అనుకుంటున్నారా చెప్పండి. శ్రీజని ఎంతమంది రీఎంట్రీ కావాలని కోరుకుంటున్నారో కూడా మెసేజ్ పెట్టండి. నాకు మెసేజ్ పెట్టినా పెట్టకపోయినా స్టార్ మా వాళ్ళకి మెసేజ్ పెట్టండి, జియో హాట్ స్టార్ కూడా మెసేజ్ పెట్టండి. ఎందుకంటే తెలియాలి అన్ఫేర్ ఎలిమినేషన్ అండి. ఓటింగ్ ఎందుకు తీసుకుంటున్నారు? ఓట్లు మనం ఎందుకు వేస్తున్నాం? పిచ్చివాడమా మనం ఓట్లు వేయడానికి? మనం ఎందుకు ఓటేస్తున్నాం? ఆ పర్సన్ నచ్చింది, ఆ పర్సన్ యొక్క ఆట బాగుందని చెప్పేసి మనం ఓట్లు వేస్తాం. ఓటు వేసి మంచి ఓటింగ్ పడుతూ మంచి పొజిషన్లో ఉన్న అమ్మాయిని అన్ఫేర్గా వైల్డ్ కార్డ్స్ వచ్చేసి వాళ్ళు తీసేయడం ఏంటి? అంతవరకు వాళ్ళు వైల్డ్ కార్డ్స్ ఇంతవరకు ఆడలేదు, ఏమీ చేయలేదు. అసలు హౌస్లో ఉండి ఆడి తన మనస్తత్వాన్ని తెలుసుకొని పోనీ ఓటింగ్ వేసినా బాగానే ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడిప్పుడు రీ ఎంట్రీ ఇచ్చేసి మీ అమ్మాయి అన్ఫేర్ తీసేయనంటే ఎలా తీస్తారు అసలు? అది చాలా తప్పని నేను అనుకుంటున్నాను. మీరు ఎంతమంది కనిపిస్తున్నది Srija ఎలిమినేట్ అయిపోవడం ఫేర్ అనిపిస్తుందా, అన్ఫేర్ అవుతుందా చెప్పండి. తన హౌస్లో ఉన్నంతసేపు ప్రతి ఆడిన ఆట పూర్తి డెడికేషన్తో ఆడింది, ఎక్కడ గివప్ అనేది ఇవ్వలేదు. ఈవెన్ మొన్న వాటర్ టాస్క్లో కూడా మీరు సరిగ్గా చూసారో లేదో, సరిగ్గా చూస్తే ఆ అమ్మాయి వణికిపోతూ ఉన్నది. బజ్ మోగిన తర్వాత కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో కళ్యాణ్ తన చేతులతో తను ఎత్తుకొని తీసుకుని వచ్చాడు. నిజంగానే అది ఎవ్వరూ నోటీస్ చేశారో లేదో తెలియదు, కానీ అంతగా వణికిపోతూ కూడా నీళ్ళలోనే ఉన్నది అంటే మీరు ఆలోచించండి తను ఎంత డెడికేట్గా ఆడుతున్నది అని చెప్పేసి. ఒకళ్ళకి హెల్ప్ చేసిందా? సంజనా గారు ఎగ్నెస్ట్ అయ్యారు శ్రీజాకి, అయినా సరే కెప్టెన్ టాస్క్లో తనతో పాటు ఆడి తనని కెప్టెన్ చేసింది. తర్వాత ఇమాన్యుల్ కెప్టెన్గా ఉన్నప్పుడు తనకి సహకరించి తనని కెప్టెన్ చేసింది. తర్వాత ఓడిపోయాడు, అది అనవసరం. కెప్టెన్ కింద చేసింది కదా శ్రీజానే కదా ఇమాన్యుల్కి చేసింది. నెక్స్ట్ కళ్యాణ్ ఏడుస్తుంటే కళ్యాణ్తో పాటు ఉండు, వరే నీకు నేను కెప్టెన్ చేస్తాను అన్నది కెప్టెన్ కూడా చేసింది. కెప్టెన్ చేసిందంటే లాస్ట్లో అందరినీ మ్యానిపులేట్ చేసి అందరినీ కళ్యాణ్ వరకు తిప్పింది శ్రీజానే కదా. ఇంతలాగా ఏ ఆటలోనైనా గివప్ ఇచ్చిందా? అంతమంది రౌండ్గా ఉండి లోపలికి తోసిపోయే దాంట్లో కళ్యాణ్ కన్నా ముందుగా వెళ్ళి తను తల పైన పెట్టిందంటే ఆలోచించండి, ఎంత కిక్కిరిసిపోతూ ఇంత చిన్న బాడీని ఎంతగా మనుషులు చిన్నవాళ్ళు అంత కోట్లాట్లు ఎంత పెయిన్ అయి ఉంటుంది తనకి. అయినా సరే ఎక్కడా గివప్ ఇవ్వకుండా చేసింది Srija. ఇటువంటి అమ్మాయి బిగ్ బాస్ హౌస్కి చాలా అవసరం. ఓకే, ఫస్ట్ 2 వీక్స్ అనేది తను నెగిటివ్లో ఉన్నది. తర్వాత ప్రతి వాళ్ళు నాకు సార్ చెప్పిన దానికి, ఆడియన్స్ చెప్పిన దానికి, తర్వాత వచ్చి దివ్యానికేతన్ తను నామినేట్ చేస్తూ చెప్పిన దానికి అన్నింటినీ తను తీసుకుని ఆల్మోస్ట్ ఆల్ 50 to 60% అనేది మార్చుకుంది తను. ఒక్కటి తన వాయిస్ అంటే వాయిస్, తన వాయిస్ అంత అంత నెమ్మదిగా మాట్లాడాలనుకున్న గట్టిగా వస్తుంది తన వాయిస్. అప్పటికే తను చాలా కంట్రోల్గా ఉండి చాలా వరకు చేసింది. అటువంటి అమ్మాయిని తీసేస్తున్నారు. యాక్చువల్గా ఏమంటే ఇమాన్యుల్కి పవర్ అస్తా దొరుకుతుంది కదా, దాంతో రీతుని సేవ్ చేశాడట. లాస్ట్లో సుమన్ శెట్టి తర్వాత Srija ఉండిపోతే అక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా నలుగురు వచ్చారు. నలుగురిలో ఇద్దరు శ్రీజాకి ఫేవర్ చేశారు, నలుగురు సుమన్ శెట్టికి ఫేవర్ చేశారట. అక్కడ సుమన్ శెట్టిని శ్రీజాని పెట్టకుండా డెమోని పెట్టచ్చు కదా, ఎందుకంటే Srija కన్నా డెమో ఓట్లు తక్కువ పడ్డాయి. అసలు తక్కువగా ఓట్లు ఉన్న రీతును సుమన్ శెట్టిని ఇద్దరిని పెట్టి చేస్తే అప్పుడు బాగుండే. శ్రీజాకి ఎక్కువ ఓట్లే పడ్డాయి, అయినా సరే శ్రీజాని అక్కడ పెట్టి ఎలిమినేట్ చేయడం చాలా వరకు అన్ఫెయిర్. అటువంటప్పుడు ఫ్లోరా సైనిని పెట్టచ్చు కదా. ఫ్లోరాని పెట్టి అక్కడ ఫస్ట్లో ఏంటంటే రీతుని శ్రీజాని అక్కడ పెట్టేస్తే ఎవిక్షన్ వీళ్ళిద్దరికి ఇచ్చేస్తే అక్కడ ఏమయ్యేది, Srija సేఫ్ అయిపోయేది కదా ఆడియన్స్ ఓట్లతో. రీతు అనేది ఇక్కడికి వచ్చేది కరెక్ట్ ప్రకారము. ఇక్కడ పని నువ్వు పెడితే బాగుంటుంది. ఇక్కడ నువ్వు ఎవరికి ఇవ్వాలి అని అన్నప్పుడు అప్పుడు రీతుకి ఇచ్చినా సరే తక్కువ ఓట్లు ఉన్న ఎవరికి డెమో తర్వాత సుమన్ శెట్టి వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరు తీసేవాళ్ళు. అటువంటిది ఏమీ కాకుండా ఫస్ట్లోనేమో రీతుని ఫ్లోరాని పెట్టారు, దాంట్లో అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టారు, అక్కడ శ్రీజాని పెట్టాలి కదా. మరి ఇది పూర్తిగా అన్ఫైర్ అనే నాకైతే అనిపిస్తుంది. ప్లీజ్ మెసేజ్ చేయండి, బిగ్ బాస్ దాకా మీ వాయిస్ అనేది చేయాలి. వీడియోలు చేయని వాళ్ళు కూడా చేయండి, Srija కావాలి అని చెప్పేసి. శ్రీజాకి రీఎంట్రీ ఉండాలని అనుకుంటున్నాను. Srija రీఎంట్రీ అంటే ఒక 4-5 వీక్స్ 2-3 వీక్స్ కాదు, ఈ వీక్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్లోనే మళ్ళీ తను రీఎంట్రీ ఇవ్వాలి. లేకపోతే ఆ ఫ్లో అనేది కట్ అయిపోతుంది, మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది దానికి. అందుకని చెప్పేసి రీఎంట్రీ తప్పకుండా ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ we want reentry. ఎవరిది? శ్రీజాది కావాలని చెప్పేసి మెసేజ్లు పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Okay, bye.